అది ఒక అందమైన పల్లెటూరు అందులో సీతమ్మ అనే ఒక మహిళ నివసిస్తుంది ఆమెకు ఇద్దరు కుమారులు పెద్దవాడు సుందరం చిన్నవాడు సత్యం సీతమ్మ పెద్దవానికి పెళ్లి చేసి లక్ష్మిని కోడలుగా తెచ్చుకుంటుంది ఒకరోజు సీతమ్మ సత్యంతో ఇలా అంటుంది అరే నాన్నా ఇన్ని సంవత్సరాలు నేను అన్నయ్య కష్టపడి ఏదో ఈ సంసారాన్ని నడిపించుకుంటూ వచ్చాము ఇక అన్నయ్యకు పెళ్ళయింది కాబట్టి నువ్వు కూడా సంపాదనలోకి రావాలి అని అంటుంది సీతమ్మ దాంతో సత్యం ఈ విధంగా అంటాడు అమ్మా నాకు ఏం పని తెలుసమ్మా నాకు కట్టెలు కొట్టడం తప్ప ఇంక ఏ పని చేతగాదే అని అంటాడు సుందరం సీతమ్మతో దాంతో సీతమ్మ ఈ విధంగా అంటుంది అదే ఏదో ఒక పని రోజు పొద్దున అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి తీసుకునిరా ఇంటి దగ్గరే మనం అమ్మి దాంతో కొంచెం సంపాదన చేసుకుందాం అని అంటుంది సీతమ్మ ఒకరోజు ఇలాగే సత్యం ఉదయం వేళ అడవికి బయలుదేరి వెళ్తాడు అడవిలో అలా కట్టెలు కొట్టి సాయంత్రం వరకు అలసిపోతాడు కొట్టిన కట్టెలన్నిటినీ మోపు కట్టుకొని మెల్లగా ఇంటి దారి పడతాడు అలా వెళ్ళిన సత్యం కట్టెలన్నిటినీ వాళ్ళ వదిన ముందర వేస్తాడు వదిన చూడు ఈ కట్టెలన్నీ కొట్టుకొని వచ్చాను వదిన అని అంటాడు దాంతో లక్ష్మి కొట్టుకొచ్చావులే ఉదయం లేసి సాయంత్రం వరకు నన్ను కొట్టుకొచ్చిన కట్టెలు అని అంటుంది సత్యంతో దాంతో సత్యం అలాగే వదిన సరిపోకపోతే రేపు మరిన్ని కట్టెలు కొట్టుకొని వస్తానులే ఇప్పుడైతే నాకు ఆకలేస్తుంది అన్నం పెట్టవా అని అంటాడు సత్యం దాంతో లక్ష్మికి కోపం వస్తుంది నేను నీకు అన్నం దాంతో లక్ష్మి కోపంగా ఏంటి నేను నీ కన్నం పెట్టేది లోపలికెళ్ళు మీ అమ్మ ఉంటుంది అడిగి పెట్టించుకొని తిను అని కసురుతుంది దాంతో సత్యం బాధగా లోపలికెళ్తాడు ఒకరోజు ఇలా ఉండగా పక్క రోజు సీతమ్మ జ్వరంతో పడుకొని ఉంటుంది అక్కడికి సత్యం వస్తాడు అమ్మా అమ్మా అని పిలుస్తాడు కానీ సీతమ్మ ఏం మాట్లాడలేదు ఆమెకి జ్వరం చాలా ఉంటుంది దాంతో సత్యం లక్ష్మి దగ్గరికి వెళ్తాడు ఇలా మాట్లాడతాడు వదిన అమ్మకి చాలా జ్వరంగా ఉంది వదిన కొన్ని డబ్బులు ఉంటే ఇవ్వు హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని అంటాడు దాంతో లక్ష్మి ఏంటి డబ్బులా అంటే నువ్వు తీసుకొచ్చిన డబ్బులన్నిటినీ మేమంతా దాచుకొని మీ అమ్మకు హాస్పిటల్కి చూపించలేమనుకుంటున్నావా అని అంటుంది దాంతో అక్కడికి సుందరం వస్తాడు లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది బోరున అది చూసిన సుందరం ఇలా అంటాడు లక్ష్మి లక్ష్మి ఏమైంది ఎందుకలా ఏడుస్తున్నావు అని అడుగుతాడు దాంతో లక్ష్మి ఏమండి ఇది విన్నారా మీ తమ్ముడు నన్ను ఎన్ని మాటలు అన్నాడో తను కట్టెల కొట్టి ఇచ్చిన డబ్బులన్నీ నేను దాచుకుంటున్నానంట ఇప్పుడు మీ అమ్మకు జ్వరం వస్తే చూపియడానికి డబ్బులు ఇవ్వండి అని నన్ను బెదిరిస్తున్నాడు అని అంటుంది దాంతో సుందరం ఏమంటే ఇక నేను వీళ్లతో కలిసి ఒక్క క్షణం కూడా ఉండనండి మనం వెంటనే వేరు కాపురం పెడదాం అని అంటుంది సుందరంతో దాంతో సుందరం ఈ విధంగా మాట్లాడుతాడు ఏంటి మమ్మల్ని ఇంత మాట అంటారా మేమిప్పుడే ఏరుగా కాపురం పెడతాము మీరు మాతో ఉండద్దండి అని చెప్పి సుందరం సత్యంతో అంటాడు ఈ మాటలన్నీ పడుకుని ఉన్న సీతమ్మ వింటుంది వీళ్ళు అలా మాట్లాడుతా బయటకు వెళ్ళాలని ప్రయత్నిస్తారు అప్పుడు సీతమ్మ ఈ విధంగా మాట్లాడుతుంది సుందరం నాయనా లక్ష్మి ఎక్కడికమ్మా ఏదో చిన్నవాడు తెలియక ఏదో మాట్లాడినాడు అది మనసులో పెట్టుకొని బయటకు వెళ్తానంటారా వేరు కాపురం పెడతారా కొంచెం ఆగండమ్మా అని అంటుంది లేదమ్మా మేమిక్కడ ఉండదలుచుకోలేదు ఇక మమ్మల్ని దొంగలు అన్న తర్వాత మేము ఈ క్షణం కూడా ఉండం ఈ ఇంట్లో అని అంటాడు దాంతో సీతమ్మ అయ్యో నాయనా సుందరం అలా అంటే మేము ఎలా బ్రతకగలం నాయనా మమ్మల్ని విడిచిపెట్టి మీరు వేరే కాపురం నాయనా అని బ్రతిమాలుకుంటుంది దాంతో లక్ష్మి అత్తయ్య గారు లేదండి మాకు ఇంత అవమానం జరిగిన తర్వాత మేము ఈ ఇంట్లో ఉండదలుచుకోలేదు అంటూ భర్త చెయ్యి పట్టుకుని బయటకు వెళ్ళిపోతుంది అలా వాళ్ళు వేరే కాపురానికి బయలుదేరుతారు ఆ ఊరిలోనే ఒక ఇల్లు అద్దెకు తీసుకొని అందులో కాపురం ఉంటారు అప్పుడు లక్ష్మి ఈ విధంగా అంటుంది మనం మనమిద్దరం అనుకున్న ఉపాయం నెరవేరిందండి ఎలాగైతేనే అక్కడి నుంచి మనం బయటకు వచ్చేసినాం అని అంటుంది సుందరంతో దాంతో సుందరం అవును ఎలాగైనా మనము ఉమ్మడి సంసారంలో నుంచి బయటకొచ్చినాం ఇక్కడి నుంచి మనకి ఏ అడ్డు లేదు అని అంటు అంటాడు తర్వాత ఏమి జరగబోతుంది సీతమ్మ సత్యం జీవితం ఎలా ఉండబోతుంది అని నెక్స్ట్ ఎపిసోడ్లో చూడండి అలా వారం రోజులు గడిచిన తర్వాత సీతమ్మ చిన్న కొడుకుతో ఇలా అంటుంది అరే చిన్నోడా ఇంట్లో గడవడం కూడా కష్టంగా ఉంది నాయన నేను పెద్దవాడి దగ్గరికి వెళ్ళి ఏమన్నా ధన సహాయం అడుగుతాను అని అంటుంది దాంతో సత్యం అమ్మా అలా ఎందుకు చేస్తావు వద్దమ్మా నేను ఎప్పటిలాగే అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొని వస్తాను అవి అమ్ముకుందాం అని అంటుంది అంటాడు దాంతో సీతమ్మ ఇలా అంటుంది సరే నాయనా జాగ్రత్తగా వెళ్ళిరా అని అంటుంది అలా సత్యం యధావిధిగా ఆరోజు అడవికి బయలుదేరుతాడు వెళ్ళిన సత్యం అలా కట్టెలు కొడుతూ ఉంటాడు కట్టెలు కొడుతున్న సత్యానికి అక్కడ ఏదో శబ్దాలు వినిపిస్తాయి ఏంటబ్బా ఈ శబ్దాలు అని అనుకుంటూ సత్యం అడవి లోపలికి వెళ్తాడు అక్కడ సత్యానికి ఒక గృహ కనిపిస్తుంది అందులోకి మెల్లగా నడుచుకుంటూ లోపలికి వెళుతాడు ఆ గృహలో జరిగే సన్నివేశం చూసి సత్యం వెంటనే ఒక దగ్గర దాక్కుంటాడు అలా దాక్కున్న సత్యం వాళ్ళు లోపల సంభాషణ వింటూ ఉంటాడు అప్పుడు దొంగలు ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు అరే మన సంపద అంతా తీసుకొచ్చి ఇక్కడ దాచుకుంటున్నాము ఇంకా కొంచెం సంపాదన పెరిగిన తర్వాత దీన్ని ఇద్దరం చెరి సమానం పంచుకుందాం రా అని దొంగలు అనుకుంటాడు సరే రా పోదాం దా అడవిలోకి అని వెళ్ళిపోతారు అలా వెళ్ళిపోయిన దొంగల్ని చూసిన తర్వాత సత్యం మెల్లగా నడుచుకుంటూ లోపలికి వస్తాడు అక్కడికి వచ్చి ఆ బంగారం అంతా చూసి సత్యం చాలా సంతోషపడిపోతాడు అమ్మో ఇంత బంగారమా ఇంత నగలా అని చెప్పి ఎలాగైనా దీంట్లో కొంచెం నేను తీసుకెళ్ళాలి అనుకొని కొంచెం పెట్టిలో తీసుకొని సత్యం వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు వెళ్ళిన సత్యం అమ్మా అమ్మా డోర్ తీయమ్మా అని తలుపులు కొడుతూ ఉంటాడు లోపల ఉన్న సీతమ్మ హడావుడిగా వచ్చి డోర్లు తీస్తుంది సీతమ్మ డోర్ తెరిచి చూసి ఈ విధంగా అంటుంది నాయనా సత్యం ఏంటి నాయనా ఈ విధంగా ఏంటి బంగారం అంతా అని అడుగుతుంది అమ్మా కంగారు పడకు ఇదంతా నాకు అడవిలో దొరికిందమ్మా నువ్వు ఈ విషయం గురించి ఎవరికీ చెప్పకు నేను జరిగినదంతా నీకు చెప్తాను అని చెప్పి సత్యం అడవిలో జరిగిన విషయమంతా తల్లికి వివరిస్తాడు దీంతో సత్యం చెప్పిన మాటలు విని సీతమ్మ ఈ విధంగా అంటుంది సరే నాయనా నేను ఎవరితో చెప్పను లోపల పెట్టి ఈ బంగారం అంతా తాళం వేద్దాం అని చెప్పి అంటుంది అలా అంటూ సీతమ్మ ఆ బంగారాన్ని పరీక్షగా చూస్తుంది చూస్తున్న సీతమ్మకు ఒక నగ దాంట్లో కనిపిస్తుంది అయ్యో సత్యం నాయనా ఇది అంతా మన బంగారమే నాయనా మీ చిన్నగున్నప్పుడు దొంగతనం జరిగి మన ఇంట్లో బంగారం ఎత్తుకెళ్ళారు అని అంటుంది దాంతో సత్యం అవునా అలాగైతే అమ్మ మన బంగారం మన దగ్గరికే చేరింది ఎంత నువ్వు జాగ్రత్తగా దాచిపెట్టు అని అంటాడు దాంతో సీతమ్మ అలాగే నాయన అంటూ లోపలికి వెళ్తుంది అలా రెండు నెలలు గడిచిన తర్వాత పెద్ద కొడుకైన సుందరం సీతమ్మ దగ్గరకు వస్తాడు వచ్చి ఈ విధంగా మాట్లాడతాడు అమ్మా నాకు ఏ పని దొరకలేదమ్మా రెండు నెలల నుంచి చాలా కష్టపడుతున్నాం జరగడమే మాకు కష్టంగా ఉందమ్మా అని అంటాడు దాంతో సీతమ్మ అయ్యో నాయన ఎంత కష్టం వచ్చింది ఉండు నాయనా ఇప్పుడే వస్తాను అని అంటూ లోపలికెళ్ళి కొంచెం బంగారం తీసుకొచ్చి సుందరానికి ఇస్తుంది అమ్మా ఇంత బంగారమా ఎక్కడదమ్మా మీకు ఇంత బంగారం చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని అంటాడు ఏం లేదు నాయన అని చెప్పి అడవిలో జరిగిన సంగతి అంతా కుమారుడికి వివరిస్తుంది దాంతో సుందరానికి ఒక ఆశ కలుగుతుంది అలా ఆ విషయం విన్న సుందరం పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్తాడు అది చూసిన లక్ష్మి ఈ విధంగా అంటుంది ఏమండి ఏంటండి ఇంత బంగారం తీసుకొచ్చారు ఇంత సంతోషంగా ఉన్నారు ఏంటి విషయం అని అంటుంది దాంతో సుందరం ఈ విధంగా అంటాడు జరిగిన విషయమంతా లక్ష్మికి చెప్పి ఈ విధంగా మాట్లాడతాడు అప్పుడు లక్ష్మి అవునా నాకు చాలా సంతోషంగా ఉందండి మీరు కూడా వెళ్ళి మరింత బంగారాన్ని తీసుకురండి అని అంటుంది దాంతో సుందరం అడవికి పక్క రోజు బయలుదేరుతాడు ఆ అడవిలో గృహలోకి వెళ్ళి డబ్బునంతా సంచులు మూటలు కడుతూ ఉంటాడు ఇంతలో ఆ దొంగలు అక్కడికి వస్తారు ఆ రావటాన్ని చూసిన సుందరం దాక్కుంటాడు ఒక దగ్గర అప్పుడు ఆ నక్కి నక్కి ఉన్న సుందరాన్ని ఆ దొంగలు చూసేసి బాగా కొట్టి కింద పడేసేస్తారు అలా చావు బతుకుల్లో ఉన్న సుందరాన్ని వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు కానీ లక్ష్మి ఎంత రాత్రైనా భర్త రాకపోవడంతో పరిగెత్తుకుంటూ అత్త దగ్గరికి వెళ్తుంది వెళ్ళి అత్తయ్యా అత్తయ్య అని పిలుస్తుంది అంతలో సత్యం అక్కడికి వస్తాడు ఏంటి వదిన ఏమైంది సంగతి అని అంటాడు అంతలో లక్ష్మి ఈ విధంగా అంటుంది నన్ను క్షమించండి ఇక్కడి నుంచి అందరం కలిసిమెలిసి ఉంటాం అత్తయ్యా అని చెప్తుంది దీంతో అందరూ కలిసి మంచి సంతోషంగా ఉంటారు ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి Please.